మరోసారి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు బాంబు బెదిరింపు మెయిల్ వచ్చింది. దీంతో హడావిడిగా ఉన్న ఫలంగా యుఎస్ వెళ్లే విమానంలో తనిఖీలు మొదలు పెట్టారు సిబ్బంది మొత్తం. యుఎస్ వెళ్లే విమానంలో బాంబు ఉందంటూ బెదిరింపు మెయిల్ వచ్చింది. బాంబు పేలకూడదంటే మిలియన్ డాలర్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. వెంటనే అలర్ట్ అయిన శంషాబాద్ ఎయిర్పోర్ట్ అధికారులు ఐసోలేషన్ బే దగ్గర ఫ్లైట్ నుంచి పూర్తి స్థాయిలో తనిఖీలు చేశారు. న్యూయార్క్ నుండి మెయిల్ వచ్చినట్టు నిర్ధారించారు. ఎలాంటి ముప్పు లేదని సెక్యూరిటీ టీం చెప్తూ ఉన్నారు. అయితే ఈ ఏడాదిలో ఎయిర్పోర్ట్ కి ఇరవైకి పైగా బెదిరింపు కాల్స్, మెయిల్స్ వచ్చాయి. ఐదు ఘటనల్లో నిందితుల గుర్తింపు పూర్తయింది. ఇక మిగతా కేసులో విచారణ జరుగుతోంది. ఎయిర్పోర్ట్ కి ఇలాంటి ఫేక్ కాల్స్, మెయిల్స్ అసలు ఎందుకు వస్తున్నాయనే దానిపై శంషాబాద్ డీసీపీ రాజేష్ ఏమన్నారో ఒకసారి చూద్దాం.
సుమారుగా ఈ సంవత్సరం చూసుకుంటే టోటల్ ఒక ఇరవై వరకు మాకు ఫేక్ Bomb Threat కాల్స్ వస్తాం జరిగింది. దాంట్లో ఒక ఫైవ్ మెంబర్స్ ఫైవ్ వరకు మేము డిటెక్ట్ చేస్తాం జరిగింది. దాంట్లో మల్టిపుల్ రీజన్స్, ఒకటి సమ్ పర్సనల్ వెంజన్స్ తోటి ఎవరో చేస్తాం జరిగింది, సమ్ మైనర్ అబ్బాయి ఒకసారి చేస్తాం జరిగింది, ఇంకోటి సమ్ మెంటల్ ఇల్నెస్ తోటి చేస్తాం జరిగింది. అట్లా డిఫరెంట్ రీజన్స్ తోటి ఫైవ్ కేసెస్ అయితే డిటెక్ట్ చేస్తాం జరిగింది. ఇప్పుడు జనరల్ Bomb Threat కాల్ రాగానే మాకు ఐసోలేషన్ బే అనేది ఉంటుంది. దాంట్లో బాంబ్ థ్రెట్ అసెస్మెంట్ కమిటీ అనేది ఒకటి ఫామ్ అవుతుంది. ఐసోలేషన్ బేకి తరలించి ఇమీడియట్గా ఆల్ కైండ్స్ ఆఫ్ చెకింగ్ అన్ని కూడా సిఐఎస్ఎఫ్ కోఆర్డినేషన్ తోటి చేస్తాం జరుగుతుంది. చేసి it will be declared as an hoax.